మొంథా తుఫాను ప్రభావంతో కోనసీమ తీర ప్రాంతంలో ఉధృతంగా గాలులు వీస్తున్నాయి. దీంతో తీర ప్రాంతంలో ఉన్న ఫిషింగ్ బోట్లన్నీ అంతర్వేది పల్లెపాలెం ఫిషింగ్ హార్బర్ వద్దకు చేరుకున్నాయి. దాదాపు డెబ్బై మంది ఫిషింగ్ హార్బర్ వద్దే ఉంటూ బోట్లు ప్రమాదానికి గురికాకుండా చూసుకుంటున్నారు. అయితే తమకు తాగునీరు, ఆహారం, ఇతర ఏర్పాట్లు చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. దగ్గరలో ఉన్న దుకాణాలను కూడా మూసేయడంతో దూర ప్రాంతానికి వెళ్లలేక పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని వాపోతున్నారు. మరింత సమాచారం అంతర్వేది పల్లెపాలెం హార్బర్ నుంచి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
మోంథా తుఫాన్ ప్రభావంతో తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా తయారైంది. సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో మత్స్యకారులు ఎవరిని వేటకు వెళ్ళొద్దని బోట్లన్నీ కూడా హార్బర్ల వద్దకు తీసుకురావాలని ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో అంతర్వేది పల్లిపాలెం గ్రామం ఏదైతే ఉందో ఇక్కడున్న హార్బర్ దగ్గర మొత్తం అంతా ఈ సముద్రంలో ఉన్న బోట్లను తీసుకురావడం జరిగింది. కాకినాడ, బందరు, ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చిన మత్స్యకారులంతా కూడా తమ బోట్లను ఇక్కడ హాల్ట్ చేయడం జరిగింది, ఇక్కడ నిలిపించారు. ఈ నేపథ్యంలో బోట్లకు సంబంధించి రక్షణ చర్యలు కూడా వీళ్ళే తీసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ. అయితే ప్రజెంట్ అయితే వీటిని లంగరేసి ఉంచారు. అయితే తీవ్ర గాలులు వీస్తే మాత్రం ఇక్కడ బోట్లు కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. తాము కూడా బోట్ల దగ్గరే ఉండాలని చెప్తున్నారు. సమీపంలోనే తుఫాన్ షెల్టర్ ఉంది. అయితే అది గ్రామస్తులకు మాత్రమే పరిమితం, తమకు ఎటువంటి ఆహార సదుపాయాలు లేవని వీళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీరు చెప్పండి, ఈ ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు కదా, మీకు స్థానికంగా ఏమైనా భోజనం ఇతర ఏర్పాటు?
మాది బాపట్ల జిల్లా నిజాంపట్నం అండి. మాది వచ్చేసి మేము బోట్లు ఇక్కడ కట్టేసుకుని ఉంటాం, ఇక్కడే ఉంటాము. బోట్లు నీళ్లు వాళ్ళు పడమేసుకోవాలి. తుఫాన్ అని హెచ్చరిక ఇచ్చారు, హెచ్చరిక సిరి అని చెప్పారు. చెప్పిన కానీ ఇక్కడికి వచ్చి అధికారులు ఎవరు చెప్పలేదు. మెరైన్ పోలీసులు మాత్రం వచ్చి వేటకాలం మాకండి, మరీ బాగుండే బాగోదు, విపరీతంగా ఉండిద్ది అయ్యి అని అని చెప్పారు. సరే మేము వెళ్ళిపోతాం, బోట్ అన్న అక్కడికి వేసుకుని వెళ్ళిపోతాం అనుకున్నాము. వెళ్ళిపోతాకేమో తుఫాన్ ఎప్పుడు వచ్చింది ఏంటో తెలియదు, విపరీతమైన గాలి అని అన్నాడు. సరే ఇక్కడ ఉన్నాము, ప్రస్తుతానికి మాకు వాటర్ సహాయం కానీ భోజనం సహాయం కానీ ఏమి లేదు. భోజనం అంటే మా బోట్లో ఉంటే వాటర్ ఉంటే వండుకుంటాము. బోట్లు వదిలేసి వెళ్ళిపోతాకేమో నీళ్ళు తోడే వాళ్ళు ఉంటారండి. బోట్లు మునిగిపోతాయి. బోట్లు మన పెద్ద బోట్లు అయినా కానీ కింద నుండి నీళ్ళు వస్తాయి, ఎంతకంత వాటర్ సముద్రం తిరిగాయి ఎంతకంత ఫైబర్లు వేసిపోయి నీళ్ళు వస్తాయండి.
అవును అవును అవును
ఆ నీళ్ళు లాగించకపోతే బోటు మునిగిపోయిద్ది, మాకేమో నష్టం వచ్చిద్ది. మా వాటర్ మాకు పెట్టి ఉండాల్సింది.
బోట్ల దగ్గర ఉండాల్సిన పరిస్థితి.
ఒకళ్ళు ఇద్దరు బోటుకు వచ్చేసి ఒకళ్ళు ఇద్దరు ఉండాల్సింది.
మేము ఈ వర్షానికి అట్లకి దోమల తారు కట్టుకుని ఇక్కడే ఉంటున్నాము బోర్డు దగ్గరను. మరి భోజనం అది చాలా ఇబ్బంది పడతాం సార్. కానీ మీరే వచ్చి ఇచ్చారు, పాల ప్యాకెట్ ఏమన్నా ఇచ్చారు.
ఇప్పుడు వండుకోవాలి తప్ప రెండో ఆప్షన్ లేదు. ఎవరో
లేదండి.
ఇంకా ఎవరైనా ఎవరు చెప్పలేదు, ఎవరు ఇక్కడికి వచ్చి తినమని చెప్పేళ్ళారు.
సపోర్ట్ చేసి ఏర్పాటు చేయట్లేదు,
కానీ నిన్న షెల్టర్ కూడా వాళ్ళ సైడ్ నుండి వచ్చి భోజనం చేయండి అని చెప్పిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
ఎవరు లేరు. మీకైతే ఇబ్బందులు తప్పడం లేదు.
ప్రస్తుతం మా ఇబ్బంది తప్పట్లా.
ఇక్కడ బంకులు కూడా అంగట్లో ఏదో ఒకటి తీసుకుంటా కూడా అంగట్లో వాళ్ళు కూడా మూసేసేయండి, మీరు ఏమి మాకండి అని చెప్పారంట అధికారులు.
ఇప్పుడు
ఇక్కడ ఉండి మూడు కొట్లు ఉండేయండి, మీరు ఏమీ మాకండి, తుఫాను విపరీతంగా ఉండిద్ది, వచ్చేసేయండి, మీరు అక్కడ కొట్లు కట్టేసుకుని వాళ్ళు అన్నారంట. వాళ్ళు వెళ్ళిపోయాడు. ఏదైనా తీసుకోవాలన్నా మేము అక్కడ దాకా వెళ్ళకపోతున్నాం ఈ తుఫాను దాకా.
చాలా ఇబ్బంది ఏర్పడుతుంది.
ఆంధ్రప్రదేశ్ దగ్గరికి.
మొత్తం మత్స్యకారులంతా కూడా ఇక్కడ ఈ బోట్లు తీసుకొచ్చి ఉంచారు. వీళ్ళకి సంబంధించి అసలు ఎటువంటి సౌకర్యం కూడా అందుబాటులో లేదని ఆందోళన వ్యక్తం చేస్తారు. వాతావరణం ఎలా ఉంది, వీళ్ళ పరిస్థితి?
ఇక్కడ పరిస్థితి అయితే ఈ మోందా తుఫాన్ అనేది చాలా అతి భయంకరంగా ఉంటుందని చెప్పి అనౌన్స్ చేయటం వల్ల బోట్ల వాళ్ళందరూ కూడా ఈవేళ అంతర్వేది డ్రెడ్జింగ్ హార్బర్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ ఉండడం జరిగింది. కానీ మూడు రోజుల నుంచి సుమారు వంద బోట్లు, వంద బోట్లు అంటే ఒక్కో బోట్లోనే ఎనిమిది మంది పది మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా మూడు నాలుగు రోజుల నుంచి కనీసం భోజన సౌకర్యం కానీ మంచినీళ్ళు కానీ వీళ్ళకి ఎటువంటి విధమైనటువంటి సహకారం కూడా చేయలేదని పాపం వీళ్ళందరూ కూడా వాపోతున్నారు. మేము ఏదో వచ్చి వీళ్ళకి సహకారం చేద్దామని వస్తే మమ్మల్ని ఏమన్నా పట్టించుకోవట్లేదు, కనీసం మాకు కొంచెం దా సహాయం చేయండి, మన డిపార్ట్మెంట్కి తెలియజేయండి అని చెబుతున్నారు. లోకల్గా డిపార్ట్మెంట్ రెవెన్యూ వాళ్ళు చూస్తున్న లోకల్గా ఉన్నటువంటి ఫిషర్మెన్స్, ఈ పల్లిపల్లి ఉన్నటువంటి హౌసులు అంటే సముద్రం పక్కన ఉన్నటువంటి వాళ్ళకి షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళ వరకు చూస్తున్నారు తప్ప ఈ బోట్ల నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్న వాళ్ళకి ఏ విధమైన సహకారం అందించట్లేదని చెప్పి వీళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం వీళ్ళ మీద వీళ్ళకి ఏం కావాలో చూసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నారు.
అంతర్వేది పల్లిపాలెం హార్బర్లో వీళ్ళంతా దాదాపు అరవై నుంచి డెబ్బై మంది వరకు ఉన్నారు. చాలా బోట్లు ఇక్కడ ఉండటం జరిగింది. వీళ్ళకి సంబంధించి స్థానికులకు సంబంధించి అధికారులు రెస్పాండ్ అవుతున్నారు. తుఫాన్ షెల్టర్లో వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన తమను కూడా ఖచ్చితంగా పట్టించుకోవాలని, తమకు ఆహార సదుపాయాలు, షెల్టర్ ఏర్పాటు చేయాలని వీళ్ళంతా కోరుతున్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలంటున్నారు. అంతర్వేది పల్లిపాలెం నుంచి విజయ్ హరీష్ ఫర్ సాక్షి న్యూస్.